చాలా అద్భుతంగా మీరు విన్నారు. క్రిస్మస్ ప్రపంచ పండుగ ఇందాక అన్న చెప్పారు. క్రిస్మస్ వేళలో ప్రధానంగా మూడు రంగులు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏ గిఫ్ట్ చూసినా, ఏ యొక్క ఆర్టికల్ చూసినా మూడే మూడు రంగులు. సహజంగా అది తెలుసుంటే మూడు రంగులు బెలూన్స్ కట్టేవాళ్ళు. ఎక్కడుండి అలా కట్టండి మీ ఇళ్లలో కూడా. ప్రపంచంలో క్రిస్మస్ మూడు రంగులు తెలియజేస్తుంది. మొట్టమొదటిది ఎరుపు రంగు, అది విమోచనకు గుర్తు, టు రిడీమ్, మనం విమోచింపబడిన ప్రజలం. రెండవది గ్రీన్, పచ్చ, it is eternity, నిత్యత్వానికి సాదృశ్యం. మూడవది గోల్డ్ కలర్. మీ ఇష్టం వచ్చిన గ్రీటింగ్ కార్డు తీసి చూడండి, ఇంటర్నేషనల్ ఖచ్చితమైన గ్రీటింగ్ అయ్యి ఉంటే మూడు కలర్స్ ఖచ్చితంగా ఉంటాయి. క్రిస్మస్ చెట్టులో కూడా మూడు కలర్లు ఖచ్చితంగా కనబడుతుంటాయి మీరు క్రిస్మస్ చెట్టుని చక్కగా పరిశీలన చేస్తే. మూడవది గోల్డ్ కలర్, అది రాయల్టీ, డివినిటీ, దైవత్వాన్ని, అంత మాత్రమే కాకుండా మనము కలిగి ఉన్న రాజ్యతత్వాన్ని సూచిస్తుంది. దేవుని పిల్లలు ఎలా ఉండాలో ఈ కలర్స్ తెలియజేస్తున్నాయి. విమోచింపబడిన ప్రజలు నిత్యత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ లోకంలో రాయల్టీగా బ్రతకాలని లోకంలో దేవుని పిల్లలందరూ ఏర్పాటు చేసిన రంగులు. అంత మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ మూలను చూసినా యేసు ప్రభువుకు సంబంధించిన సందేశాలే. ఏ ప్రాంతాల్లో చూసినా క్రిస్మస్ సంబంధించిన వేడుకలే. 1% క్రైస్తవులు కూడా లేని జపాన్ దేశంలో, హాంకాంగ్లో క్రిస్మస్ చెట్లు పెట్టి క్రిస్మస్ యొక్క ఏర్పాట్లు చేసి వాళ్ళు అలా చూపించడం చాలా ఆనందదాయకంగా అనిపించింది నాకు ఇంటర్నేషనల్ ఛానల్స్ చూస్తూ ఉన్నప్పుడు. మనం కూడా ఈ రోజు నుండి అయినా చూడండి, అసలు మనకి అడ్వెంట్ ప్రకారం నవంబర్ 30వ తారీఖు నుండి మనం పండుగలు చేసుకుంటున్నాం చర్చ్ ఇయర్ ప్రకారం. కనుక అంతేకాకుండా ప్రపంచంలో 2 రోజుల్ని ప్రపంచ మనకి ఎలాగైతే నేషనల్ డేస్ ఉంటాయో ప్రపంచ తేదీల్లో 2 క్రిస్మస్ సంబంధించిన డేట్సే. అందులో ఒకటి డిసెంబర్ 6వ తారీఖున the day of Santa Nicholas, Christmas తాత దినోత్సవం డిసెంబర్ 6వ తారీఖున. జనవరి 6వ తారీఖున మరి ఎపిఫనీ, జ్ఞానులు యేసు ప్రభును సందర్శించిన దినోత్సవం ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. ప్రపంచ వేడుకల్లో ప్రపంచ అంటే ఇంటర్నేషనల్ డేస్ ఉంటాయి, నేషనల్ డేస్ లాగా ఇంటర్నేషనల్ డేస్ ఆఫ్ లేక ఫెస్టివల్స్, పండుగల్లో ఈ రెండింటిని కూడా ఉంచారు. నిజమే, ఎంత ఆశ్చర్యం! ఈ రెండు క్రిస్మస్కు సంబంధించిన డేట్స్ అనమాట. అందుచేత ఎవరి శాంతా క్లాస్? ఎవరి శాంతా క్లాస్? డచ్ దేశస్థుడైన 5వ శతాబ్దంలో నికోలస్ అనబడిన ఒక ఫాదర్ ఇలాంటి పండగ రోజున వచ్చి పేద పిల్లలకు మధ్య గిఫ్ట్లు పంచుతూ ఆ పెట్టేసి వెళ్ళిపోతుండేవాడు. మొత్తానికి కనుక్కున్నారు, అబ్బో ఈ నికోలస్ అనబడిన ఫాదర్ చేస్తున్నాడు రా ఈ పని అని చెప్పి ఆయన్ని సెయింట్ నికోలస్ అని పిలిచారు. అంత మంచి పరిశుద్ధుడైన నికోలస్ గారు అని. అది డచ్ భాషలో శాంటా నికోలస్ అంటారనమాట. అది మనం శాంటా క్లాస్ అంటున్నాం ఇంగ్లీష్లో, తెలుగులో శాంతా క్లాస్ అంటున్నాం. శాంతా క్లాస్ అనే ఒక తాత మరి ద్రోపు జింకల్ని వేసుకుని స్లెడ్జీ బండితో వస్తున్నట్టు, బహుమానాలు తెస్తున్నట్టుగా మనం క్రిస్మస్ తాత, ఇక్కడ క్రిస్మస్ తాత కనిపించలే, సహజంగా ప్రతి చోట క్రిస్మస్ తాత ఉంటాడు. మన ఇళ్ళకి వచ్చి క్రిస్మస్ తాత కవర్లు లాక్కుపోతున్నాడు. కానీ నిజానికి ఆ రోజుల్లో క్రిస్మస్ తాత అందరికీ కవర్లు ఇచ్చేవాడు అనమాట, గిఫ్ట్లు ఇచ్చేవాడు అనమాట. మీరు కూడా ఈసారి క్రిస్మస్ తాతలను పెడితే సంచుల నిండా. ఈరోజు కూడా జీపీటీ క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్కి వెళ్ళాను నేను స్టీవెన్ అన్నయ్య వాళ్ళ కాలేజీలో. అక్కడ కూడా ఏం చేశారు అనుకున్నారు, అందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇవ్వడమే క్రిస్మస్ చెప్పింది, గివింగ్. అందుకు గుర్తుగా శాంటా క్లాస్ క్రిస్మస్ తాతలు చెబుతాను. ఇంకొక ప్రపంచ విచిత్రం చెప్పమంటారా? ప్రపంచంలో ఒక పండుగకు సంబంధించిన items, Christmas tree, Christmas cake, Christmas bells, Christmas candle, Christmas తాత, ఇలాంటి అత్యధిక 1346 ఉన్న పండుగ ప్రపంచంలో క్రిస్మస్ ఒక్కటే. హ్యాపీ క్రిస్మస్ చప్పట్లు కొట్టిన అందరూ ఒకసారి. ఒక్క పండుగకి ఇన్ని ఐటమ్స్, నేను ఓన్లీ 5 చెప్పాను. క్రిస్మస్ని బేస్ చేసుకొని ఇన్ని వేల ఐటమ్స్ ఉన్నది ప్రపంచంలోనే. ఇది అద్భుతమైన పండుగ. ఇది ఏ దేశం వెళ్ళినా క్రిస్మస్ అంటే తెలుసు. కొన్ని పండుగలు ఇతర దేశాల వాళ్ళకి తెలియదేమో, కానీ క్రిస్మస్ పండుగ ప్రపంచం అంతటికి తెలుసు. అలాంటి క్రిస్మస్ మహోత్సవం ఈనాడు మనం కూడా జరుపుకుంటున్నాం. ఎంత ధన్యకరమైన విషయం. క్రిస్మస్ ఎందుకు జరుపుకోవాలి? యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మీరు చర్చిల్లో చాలా వినే ఉంటారు. కానీ ఈరోజు విలక్షణమైన మాట ఒకటి వేశాడు ఆయన. ఆ మాటని మన ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేయాలి. ఇది వివాదాస్పదమైన గుర్తు. అమ్మో, నిజమేనా? 4 ప్రశ్నలు వేశారు. 3 ప్రశ్నలు. మొట్టమొదటిది, యేసు ప్రభు మరో మతం స్థాపించడానికి వచ్చాడా? మొట్టమొదటి ప్రశ్న. రెండవది, యేసు ప్రభును గుర్చిన వివాదాలు ఏంటి ఆ రోజుల నుండి ఈ రోజుల వరకు? చాలా తెచ్చాను, వినగలిగిన మేరకు చెప్పేసి నేను ముగిస్తాను. మూడవ ప్రశ్న, యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తా? ప్రశ్న సమాధానం చెబుతాను. అవును, యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తే. కరుణామయుడు, దయామయుడు, ఇలాగన్నీ చాలా చదివి ఉంటారు మీరు. కానీ యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తే. ఎలా చదువుదాం ప్రార్థనాపూర్వకంగా. లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయం 34వ వచనం ఆ పైన వేశారు ప్యాంప్లెట్లో. 2:34 చదువుతున్నాను. సిమియోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇజ్రాయేలీలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. చేరిన ప్రజలు నీ ప్రజలు, ఏర్పాటు చేసిన గిడియోన్ ఆర్మీ నీ ఆర్మీ, నిలబడిన దాసుడు నీ దాసుడు, వాక్యము నీది. మీరు మా అందరితో మాట్లాడండి. ఈ చల్లని వేళ నీ మెల్లని స్వరాన్ని అర్థం చేసుకోవడానికి నీ ఆత్మశక్తిని మాకందరికీ దయచేయండి. సమస్తం మించిన క్రీస్తు సమాధానాన్ని కావలించండి. మీరే మహిమ పొందండి. యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇది ఒక అద్భుతమైన చరిత్రాంశం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు అక్కడ పైన వ్రాయబడిన మాట, 8వ దినాన వాళ్ళు 8వ దినమున గర్భమందు ఆయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు ఆయనకు పెట్టారు. ధర్మశాస్త్ర సంబంధమైన కొన్ని కార్యాలు చేయడానికి యేసు ప్రభుని మందిరంలోకి తీసుకొచ్చారు మరియా యోసేపులు. తీసుకొచ్చినప్పుడు అక్కడ ఒక సీనియర్, చాలా వృద్ధుడు, పరిశుద్ధాత్మ ప్రేరితుడు, అంత మాత్రం కాక దోషము లేనివాడు, దేవుని పిల్లల యొక్క విమోచన కొరకు ఎదురు చూస్తున్నవాడు, నీతిమంతుడు. అక్కడ రాయబడిన మాటలు అవన్నీ కూడా ఇజ్రాయేలీలు ఆదరణ పొందడానికి దేవుడు దిగొస్తాడు రా, ఖచ్చితంగా వస్తాడు అని ఎదురు చూస్తున్న ఒక యెరూషలేములో ఒక చాలా ప్రముఖుడు. వాళ్ళ నాన్నగారు సన్హెద్రిన్ సభలో చాలా ప్రముఖమైన పాత్ర పోషించిన వాడు. సన్హెద్రిన్ సభకు ఆ రోజుల్లో మత గురువైన హిల్లే అని అనబడిన ఆయన కుమారుడు. ఈయన సన్హెద్రిన్ సభకు అధ్యక్షుడు. ఆయన పేరు సిమియోను. ఈ పేరు జాగ్రత్త వినాలి. సిమియోను దేవుని ఆత్మతో చెబుతున్న మాట, ప్రభువా నీవు వివాదాస్పదమైన గుర్తు అవుతావు అన్నాడు. అదేమిటండి? నువ్వు దయామయుడవుతావు, కరుణామయుడవుతావు, రక్షిస్తావు, ఇవన్నీ దేవదూతలతో చెప్పబడిన మాటలు. కానీ నువ్వు వివాదాస్పదమైన గుర్తు అవుతావు అన్నాడు. వై? యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తేనా అని అడిగాడు. మొట్టమొదటి ప్రశ్న ఏమిటంటే, యేసు ప్రభు మరో మతాన్ని స్థాపించడానికి వచ్చాడా? నో. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు. మత్యుద్భవ మత, మతి నుండి పుట్టింది మతం. లోకో భిన్న మనః భిన్న మత, భిన్నమైన మనస్సులు ఉన్నప్పుడు భిన్నమైన మతాలు పుడతాయి. ఫోర్త్ ఎస్టేట్ జర్నలిస్టులను అడగండి, లేకపోతే మీరు రాజ్యాంగం చదవండి, లేకపోతే ఇంకొక చాయిస్ ఇస్తున్నాను. భారతదేశంలోని మతాలు ISBN number ఉన్న మంచి పుస్తకాన్ని చదివి చూడండి. అన్నిట్లకి మతాలను రాయాలేమో. క్రైస్తవ మతం అని ఎవడన్నా రాస్తే ఇంకా తెలుసుకోలేదని అర్థం, తెలుసుకోవాల్సిన విషయం ఇంకా ఉందని అర్థం. క్రైస్తవ మతం అని అనకూడదు, క్రైస్తవ్యం అని రాయాలి. This is not a Christianism, this is the Christianity. What is the difference between ism and anity? ఇది మతం కాదు, ఇది తత్వం, మూర్తిమత్వం. దేవుడు హృదయంలో నుండి పుట్టిన జీవన సత్యం, ఆయన చెప్పిన ఆణిముత్యం, మన జీవితాలకు మార్గం, ఆయన చెప్పిన సత్యం, మనల్ని మార్చే జీవం. Happy Christmas. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మతాలు స్థాపించి, అప్పటికే బోర్డు నిజాలు ఉన్నాయి అక్కడ. జుడాయిజం ఆ రోజుల్లో గ్రీకులందరూ కూడా, గ్రీకుల దగ్గర ఇంకా చాలామంది తాత్వికులు ఉన్నారు. ఆ రోజుల్లో ఎపిక్యూరిజం, ఎపిక్యూరస్ అనబడినవాడు, జీనో ఆడు చాలా బీభత్సమైన తాత్వికులు. ఆ రోజుల్లో తత్వాల్ని పెట్టి మనుషుల్ని చాలా మభ్యపరుస్తున్న ఆ రోజుల్లో జుడాయిజం కూడా, ఆ రోజుల్లో యూదాయిజం, ఆ రోజుల్లో తత్వాలు ఉన్న ఆ రోజుల్లో యేసు ప్రభు మరొక మతాన్ని స్థాపించడానికి కోసం ఆయన రాలేదు, రాబోడు.
ఆయన మార్గం చెప్పడానికి వచ్చాడు. తర్వాత ప్రశ్న ఉంది ఇక్కడ, యేసు ప్రభు గూర్చిన వివాదాలేంటి? అసలు ఆయనే వివాదాస్పదమైన గుర్తు అన్నాడు సిమియోను. ఇప్పుడు మనం చూద్దాం, యేసు ప్రభు వివాదాస్పదమైన గుర్తే. ఎందుకంటే ఆయన ఈ లోకానికి సత్యం తీసుకొచ్చాడు. అప్పటిదాకా సత్యం తెలీదు. సత్యం తెలియనోడికి ఇది సత్యం అని చెబుతాడు, ఎలా నమ్ముతాడు? ఎలా నమ్ముతాడు? మనలో మనం ఏదైనా నమ్ముతాం. మనం ఆఫ్రికా దేశంలో మొట్టమొదటిగా అద్దాలు కనుక్కున్నారు. అద్దాలు మొట్టమొదటి కనుక్కున్నారు. ఒకడు అద్దాలు తయారు చేసి అద్దం అద్దం అంటే ఎవడికి అర్థం కాక కొంటలా కొనకపోతుండే. ఎలాగ ఆయన ఏంటని ఆలోచిస్తున్నాడు, ఎలా అమ్మాలి వీటిని. చివరికి నాలంటాడు ఒక చోట నిలబడితే ఆ పక్కన ఉన్నవాడు అంటున్నాడు అన్నాడు, ఒరే అచ్చం మీ నాన్నలాగా ఉన్నారు నువ్వు, మీ నాన్నలాగానే ఉన్నావు అని అంటున్నాడంట. వీడి దగ్గరికి వెళ్ళి, ఇంకో మీ నాన్న చూపినా నేను అన్నాడంట. అంటే ఏంటి, మా నాన్న ఎలా చూపెడతావు చచ్చిపోతే? లేదు, నీకు ఒకటి ఇస్తున్నాను, నువ్వు 500 రూపాయలు ఇస్తే మీ నాన్న చూపెడతాడు అన్నాడు. అని అద్దం తెచ్చి ఇందులో ఉంటాడు మీ నాన్న చూడు అని ఇలా తీసాడంట. దాని మీద ఉన్న క్లాత్ నాన్న అన్నాడంట. వెంటనే లోపల కూడా నాన్న అనేసి అమ్మో నాన్న అన్నాడంట. ఆ లోపల ఉన్నాడు కూడా నాన్న. అర్థమని తెలియదుగా అడిగేం తెలుసు? అర్థం లేని రోజుల్లో అర్థమే వివాదం అయింది. వెంటనే ఆడు ఇలా చూసి మా నాన్న అని గుండె కత్తున్నాడు. ప్రతిరోజు పొద్దున్నే లేచి స్నానం చేసి జాగ్రత్తగా అలా చూసి మళ్ళీ లోపల పెట్టేయాలి అని చెప్పాడు. అనేది వెళ్ళాడు, పెట్టెలో పెట్టుకున్నాడు. పొద్దున్న లేచి స్నానం చేయటం, ఇలా తీయటం, నాన్న అంటాం. వాళ్ళ నాన్న కూడా నాన్న అంటాం. అలా గుండె కత్తుకోవడం, నాన్న ఎంత బాగున్నాను, బాగున్నావు నాన్న అంటే బాగున్నా, అమ్మ బాబోయ్ అని చాలా. ఈయన పొద్దున్నే లేకటం, స్నానం చేయటం, ప్రతిరోజు చల్లనీళ్ళతో కూడా స్నానం చేసేస్తున్నాడు. చేసేసి అది తీయటం, అలా అంటాం, ఇలా గుండెలు కత్తుకోవటం. అలా భార్య చూసింది, ఏంటి ఈయన పొద్దున్నే లేచి చల్లనీళ్ళ స్నానం చేసేసి పెట్టి దగ్గరికి వెళ్ళి అదేదో తీసి అలా అంటాం, ఇలా గుండెకాయలు కత్తుకోవటం ఏంటని చూసి ఈయన్ని ఆఫీసుకు పంపించేసి ఆమె పెట్టి తీసింది. పెట్టి తీసి ఎలా చూసేసరికల్లా ఎవతో కనబడింది మన భాషలో, ఎవరు నువ్వు అంది. అది కూడా ఇలాగ అంటారు అని ఎలాగని అది కళ్ళు ఎలాగంది. అంటే ప్రతిరోజు దీంతో అనమాట పొద్దున్న మాట్లాడుతున్నాడు. ఆయన అన్నం కూర వండటం మానేసింది. ఆడు వచ్చేసరికల్లా బొవ్వలేదు. ఏంటి బొవ్వేది అని అన్నాడు. దాంతో వండించుకో. దేంతోనే? అదే పెట్టులో పెట్టుకున్నావుగా, ప్రతిరోజు లేచి స్నానం చేసి అలాగే అనుకుంటూ గుండెకాయలు కత్తుకుంటున్నావుగా, దాంతోనే వండించుకో. దేంతోనే? పెట్టులో పెట్టు. మా నాన్న. మీ నాన్న దొంగ నాటకం ఆడుతున్నావు మీ నాన్న, అందులో నేను చూపెడతాను అని ఎలా తీసి నాన్న అంటున్నాడు వీడు. ఎదిటే అని ఎలా తీసి ఇదే అంటుంది ఏమో.
అర్థం ఎంత వివాదం, అర్థం చెప్పే అర్థం, వాస్తవికతను తెలిపే అర్థం వివాదమైంది అక్కడ. ఏంటంటే అర్థం అంటే ఏంటో వాళ్ళకే అర్థం కాల. అర్థమైందా మీకు ఇప్పుడైనా కనీసం? మీకు అర్థమైనట్టుగా నాకు అర్థమైందని మీకు అర్థం అవ్వాలి. అర్థం కాలేదేమో, అర్థమైందా? అప్పుడు వాళ్ళిద్దరు అదేంటి నా చేతిలో నానేంటి, నీ చేతిలో అదేదో అంటూ అవటం ఏంటి ఏది అని ఎలాగని పక్కకు వచ్చారు ఇద్దరు. పక్కకు వస్తే భార్య ముఖాన్ని భర్త గుర్తుపడతాడు కదా అందులో, అలాగే భర్త ముఖాన్ని భార్య అందులో గుర్తుపట్టారనమాట. ఓయ్ నువ్వులాగున్నావు, నువ్వులాగున్నావు, ఏలో అవి కనపడుతున్నాయి అనమాట. అప్పుడు ఎంత మోసం చేసేదే, మన మోకాలేనమాట అని తెలిసిందంట. ఈ కథ చదివినప్పుడు నాకు కూడా అర్థమైంది, యేసు ప్రభు మన బతుకులు మనకు చూపించడానికి వచ్చాడు, అందుకు ఆయన వివాదాస్పదమయ్యాడు. హల్లెలూయా! అప్పటి వరకు మన బతుకులు ఎలా ఉన్నాయో మనకే తెలియలా. అందుకని సిమియోన్ అంటాడు, ఏమన్నాడో తెలుసా? నాయనా నువ్వు వచ్చేటప్పుడు ఏం జరుగుద్ది? ఫస్ట్ పాయింట్ అక్కడ చూడండి, మూడు విషయాలు ఉన్నాయి అందులో చదువుదాం. లూకా సువార్త 2:34లో ఏమన్నాడు వాళ్ళు? సిమియోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడతాయి అన్నాడు. అంటే అప్పటిదాకా హృదయాలోచనలు బయట పెట్టేవాడు ఎవడు లేడు. అందుకని యేసు ప్రభు వచ్చాడంటే బతుకు బండారం బయటపడుద్ది అనమాట. అవును, ఒకసారి మంచి చీరలని 4 చీరలు కొనేశారు మా వాళ్ళు. అబ్బబ్బా కలర్ఫుల్ అనమాట. ఎంత బాగా కొన్నారంటే చాలా చక్కగా కొనేశారు. కొనటమే కాదు, పక్క వాళ్ళు కూడా 5-6 పిలిపించేశారు. పిలిపించిన తర్వాత ఒకసారి కట్టుకున్నారు, నీళ్ళల్లో అలా ముంచారు అంతే. ఏం బయటపడింది? ఎంత పర్ఫెక్ట్గా చెప్పారో, రంగు రంగు. కొంతమంది కూడా మా దగ్గర కౌన్సిలింగ్లు ఎలా చెబుతారు, అన్నయ్య ఆ రంగు రెండో వారంలో బయటపడింది అన్నయ్య, రెండో వారంలో ఆడి రంగే బయటపడిందంట. ఆడి రంగు అంటే ఆడి చొక్కా రంగు కాదు, బతుకు రంగు. మన జీవితాల్లో ఉన్న రంగు బయట పెట్టాలంటే బతుకులు ఎరిగినోడు రావాలి. అందుకు సిమియోన్ చెబుతున్నాడు, నాయనా నువ్వు వస్తావు, హృదయ రహస్యాలు బయట పెడతావు. నిజమే, ఆయన వచ్చింది అందుకే. మీకు తెలుసు, టకటక ఉదాహరణలు చెబుతాను, మీకు అందరికీ తెలిసిన విషయాలే చెబుతాను నేను. ఎందుకంటే యేసు ప్రభు మాట్లాడితే బతుకులు బయటపడ్డాయి అంతే. సమరయ స్త్రీ, యోహాను సువార్త 4వ అధ్యాయం, ఆ అధ్యాయం అంతట్లో ఆయన ఆమెతో మాట్లాడుతూ దాహమీయమ్మ అన్నాడు. నువ్వు యూదుడు కదా అలా మాట్లాడుతుంది, నేను ఎవరినో తెలిస్తే నువ్వే నన్ను అడుగుతావమ్మా అన్నాడు. సరే నాకు అర్థమైందిలే, ఆ నీళ్ళు ఇచ్చేసే ఎందుకు, ఏదో కూడా మధ్యాహ్నం మాటి మాటికి రావటం ఎందుకు, అలాగే నీ భర్తను పిలుచుకురా అన్నాడు. వెంటనే ఆమె ఆలోచించింది, ఈ అందరికీ చెప్పినట్టే క్యాజువల్గా చెప్పేసింది. హృదయంలో ఒకటి, పైకి చెప్పాడు ఒకటి, లోపల ఒకటి, పైన ఒకటి. అది దేవుడికి తెలియదు అని అనుకుంది. ఆయన దేవుడు అని తెలిస్తే కదా, తెలియదు. అందుకని వెంటనే ఆమె చెప్పింది, నాకు పెనిమిటి లేడు. కరెక్టేనమ్మా, నిజంగా పెళ్లి చేసుకుంటే కదా, ఇప్పుడు 5 కొంపలకి ఎసరెట్టావమ్మా, 6వ కొంపకి నిప్పు రెడీ చేసావమ్మా, నాకు అర్థమైంది అన్నాడు అంతే. గుండె జారిపోయింది ఆవిడికి. నా ఆధార్ కార్డు కానీ దొరికిందా? నో. ఆధార్ కార్డులు ఇవన్నీ రాయం కదా మనం. అయినా నా విషయం ఎలా తెలిసింది దీనికి? ఈయన మా ఊరు వచ్చి రెక్కి జరిపాడా? నో నో, పక్కింటిదే చెప్పు ఉంటుంది. అయినా ఈయన ఎప్పుడు మన ఊర్లో కనపడలేదే, ఎలాగా ఈయనకి ఎలా తెలిసింది? చాలాసేపు టెన్షన్.
ఆ తర్వాత అర్థమైంది ఈయన ప్రవక్తేమో అనని. ఎలా తెలిసింది ఆవిడికి? ఆయన మాట్లాడుతుంటే బతుకు బయటపడతా ఉంది, ఆయన మాట్లాడుతుంటే వాస్తవం అర్థమైపోయింది. నో, ఈయన ఎదురు చూస్తున్న మెస్సియాయే. యేసుప్రభు మాట్లాడితే బ్రతుకు బయటకు వచ్చేది ఆ రోజుల్లో. యేసుప్రభు మాట్లాడితే చాలు అసలు. జక్కయ్య చెట్టెక్కాడు, యేసుప్రభు వచ్చాడు. జక్కయ్య త్వరగా దిగు, నీ ఇంట్లోకి వస్తానన్నాడు. వెంటనే ఇంట్లో ఉన్న దొంగ సొమ్ము అంతా గుర్తొచ్చింది. ఇంటి నిండా అపవిత్రమైన సొమ్మే. అందుకనే సహోదరులు మన అన్న శ్యామ్ వేదాల గారి సహోదరులు ఒక మంచి పాట రాశారు. నవ్వండి నవ్వండి మనసార నవ్వండి, నవ్వునిచ్చిన యేసయ్యను నమ్మి నవ్వండి, లంచం సొమ్ము ఇంట్లో ఉంటే నవ్వు రాదండి, ఆ దొంగ సొమ్ము ఇంట్లో ఉంటే నవ్వు రాదండి, కొంచెం సాయం బీదకు చేస్తే నవ్వే నవ్వండి, నవ్వే నవ్వండి. ఎలా జరుగుద్ది? లంచం సొమ్మంతా, దొంగ సొమ్మంతా 2-3 రెట్టింపులు అంతా తీసుకొని కొంపలో పెట్టుకుంటే యేసు ప్రభు అంటాడు, నీ ఇంటికి వచ్చేస్తున్నాను నేను ప్రభువా, ఆ సొమ్ము ఇవ్వకపోతే నువ్వు నా ఇంట్లో రావటం నేను యోగ్యుడను కాను. వెంటనే అన్నాడు, ప్రభువా నువ్వు నా ఇంట్లోకి రా, బట్ నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను ప్రభు, అదంతా ఇచ్చేస్తాను ప్రభువా, రెట్టింపు ఇచ్చేస్తాను నేను, ఎందుకంటే నువ్వు నా ఇంట్లోకి రావాలి. వెంటనే హృదయం బద్దలైపోయింది జక్కయ్యకి. మనస్సు మనుషులతో, మనిషి మనస్సులతో మాట్లాడడానికి యేసుప్రభు వచ్చాడు. అందుకే ఆ రోజులు ఏమైనా ప్రార్థన చేసేవారు తెలుసా? అపోస్తుల కార్యాలు 1:24, అపోస్తుల కార్యాలు 1:24 త్వరగా చదవాలి. అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా అని ప్రార్థన చేశారు. అంటే వాళ్ళకి అర్థమైంది, యేసు ప్రభు ఈ లోకానికి వస్తే అందరి హృదయాల్ని ఎరిగి ఉంటాడన్నమాట. అంతే, అది మొట్టమొదటి విషయం. యేసు ప్రభు ఈ లోకానికి వివాదాస్పదుడు ఎందుకు అయ్యాడంటే హృదయ రహస్యాలు బయట పెట్టేశాడు. వేషధారులు పైకి బ్రహ్మాండమైన వేసుకొని లోపల పనికి మల్లేషాలతో ఉంటే సున్నం కొట్టిన సమాధుల్లారా అన్నాడు. మరి బాధ కదా, ఎవడో కనుక్కోలేడు, ఆయన ఒక్కడే హృదయంలో ఉన్న రహస్యాల్ని బయటపెట్టి. లూకా సువార్త 7వ అధ్యాయం, పరిసయ్యుడైన సీమోను యేసు ప్రభును భోజనానికి పిలిచాడు. పిలిచి లోపల కూర్చోబెట్టాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో ఆడికి తెలియదు. మరి ఎందుకు పిలిచాడు? ప్రతి ఒక్కరు నేను యేసు ప్రభుని ఎందుకు పిలిచాను? నేను ఎప్పుడైనా పిలిచావా? నీకు ముద్దాడతాను తెలీదా? నేనైతే యేసు ప్రభుని పిలిచాను. ఎన్ని తయారు చేశాను అనుకున్నా? చేపలు ఫ్రై చేశాను, మటన్ ఫ్రై చేశాను, గోంగూరలు చేశాను, అద్భుతంగా వండాను, ఓ రకరకాల ఈ అయి మొత్తం అన్నీ ఎంత అద్భుతంగా తయారు చేశాను అని నన్ను బడాయి చెప్పుకోవడానిక. యేసు ప్రభు వెంటనే వచ్చి అన్నాడు, సీమోను, ఒక పాపాత్మరా లోపలికి వస్తుంటే రానివ్వట్లా నువ్వు. ఏదో దొడ్డిదారులు లోపలికి వచ్చి పాపాలన్నీ కడిగేసుకుంటుంటే ఇది అపవిత్రమైనది కదా, దీన్ని పాదాల దగ్గరికి ఎలా రానిచ్చాడు? ఏమెవరో ఆయనకి తెలియదా? నాకు తెలుసు, కానీ నా సంగతి నీకే తెలియదు. అది యేసుప్రభు చెప్పింది.
ఆమె సంగతి అర్థమైంది, కానీ నా సంగతి తెలిసిందా నీకు? నీ సంగతి నేను చెబుతాను విను. ఆమె సంగతి చెబుతున్నా అది పాపాత్మురాలని. మరి నువ్వు ఒకేళ్ళు అలా చూపించేటప్పుడు 4 ఏళ్ళు మనకు చూపెడతాయని తెలుసుకోవాలి నువ్వు. నేను లోపలికి వస్తున్నప్పుడు నీళ్ళు ఇచ్చావా? కనీసం బతుకు బయటపడింది అక్కడ, రంగు జారింది అక్కడ. నీళ్ళు ఇచ్చావా? కన్నీళ్ళు ఇచ్చింది ఈవిడ. మళ్ళీ అడుగుతున్నాను, లోపలికి వచ్చిన ముద్దు పెట్టుకుని లోపల చేర్చుకుంటారు. నువ్వు ముద్దు పెట్టుకున్నావా? వచ్చిన దగ్గర నా పాదాలు ముద్దు పెట్టుకుంటూనే ఉంది. నువ్వు లోపలికి వచ్చిన ఒలీవ నూనె అభిషేకించి లోపలికి తీసుకెళ్తా. నువ్వు చేసావా? చెయ్యాల్సిన చేయి. ఆ తర్వాత ఎదటోళ్ళని అనేటప్పుడు మనం చేయాల్సిన ముందు మనం చేయండి, ఆ తర్వాత ఎదటోళ్ళని ఎప్పుడు ఏలేడతామే ఎదటోళ్ళ మీద. ఇదే నేర్చుకున్నాం. అలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పినప్పుడు వివాదాస్పదం కాదా? వివాదాస్పదుడు ఎందుకయ్యాడు ఆయన? సత్యాన్ని సత్యంగా చెప్పాడు. ఇది తప్పురా, ఇది ఒప్పు, ఇలా ఎందుకు చేస్తున్నారు మీరు? ఆ రోజుల్లో యూదులు ప్రధానంగా 3 విషయాల్లో గర్వంగా చెప్పుకునేవాళ్ళు, మహాగర్వంగా. నెంబర్ 1, కరెక్ట్గా ఈ రోజుల్లో లాగానే నెంబర్ 1 దేవాలయం. ప్రపంచం మొత్తంలో ఆ రోజుల్లో జూద్స్ ఉన్న ఆ యెరూషలేము దేవాలయం తప్ప ప్రపంచంలో అంత అత్యద్భుతమైన దేవాలయం ఆ రోజుల్లో లేదు అసలు. అంత టాప్ దేవాలయం. దేవాలయాన్ని గురించి గర్వంగా చెప్పుకునేవాళ్ళు. రెండవది, వాళ్ళు కలిగి ఉండే ధర్మం. ధర్మం అంటే చాలా కార్యాలు చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. అలాంటి కార్యాలు మేము తప్ప ఇంకెవడో చేయట్లేదు అని ధర్మకార్యాల గురించి చెప్పుకునేవారు. మూడవది, వాళ్ళు చేసే ఉపవాసం. ఈ మూడింటిని చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళు. దేవుడితో మేము లీనమైపోతాం. ఈ రోజుల్లో కూడా ఒక ఆయన వచ్చి అన్నాడు మొన్న, ఇంకో మా మందిరం చూస్తే మీకు మతిపోద్ది అన్నాడు హైదరాబాద్ వచ్చి. అండ్ నాకు ఇంకా డౌట్ వచ్చింది, ఎందుకంటే మందిరం చూస్తేనే మతిపోద్దంట, లోపలికి వెళ్తే కోమాలోకి వెళ్ళిపోతానేమో నేను. అన్నాను, మందిరం చూస్తే మతిపోద్ది కాదు, దేవుడు నిన్ను చూస్తే మతిపోవాలి. నీ బ్రతుకు చూసుకో ముందు, తర్వాత మందిరం. నువ్వు మందిరం అవ్వాలి. నువ్వు మందిరం అయిన తర్వాత ఈ మందిరాలను ఒక చోట చేరి సహవాసం కోసం మందిరం. దేవుడు మనల్ని మందిరాలుగా చేసేది. ఇది కొత్త నిబంధన. క్రొత్త నిబంధనలో దేవుడు చేసిన మొట్టమొదటి కార్యం అది. స్టార్టింగ్లోనే అంటాడు, ఈ మందిరాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతాను. వాళ్ళకి అర్థం కాక కట్టడాలు చూసుకున్నారు, ఈ కట్టడం చూడలేదు వాళ్ళు. కట్టడాలు చూసి గొప్పలు చెప్పుకొని పేపర్లు వేసుకొని ప్రపంచానికి అంతటికి టాప్ అని అనిపించుకోవటం కాదురా, మన మందిరాలలో ఉన్నాయి ఈ మందిరాలు. చెబుతుంటే బాధ కదా మరి, వేదన, కన్నీరు, వివాదాస్పదమైన హేతు. ఆయన హృదయాలను బయట పెట్టినవాడు. ఎదురుగుండా శిష్యుడు పేతురు కనపడుతున్నాడు, కానీ యేసు ప్రభు పేతురు అనలా, సాతానా వెనక్కెళ్ళు అన్నాడు.
అంటే లోపల సాతాను ఉన్నాడు రా. లోపల ఉన్న సాతాను ఎవడు చూస్తాడు? ఎవడో చూడ్డు, ఎవడో చూడ్డు. నేను చూస్తున్నా హృదయాలు బయలుపడినట్లు. పాత నిబంధనలు ఎప్పుడో చెప్పాడు. యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం 10వ వచనం, ఒకని యొక్క ప్రవర్తనను బట్టి వాని ఎడల ప్రతిఫలం ఇవ్వడానికి యెహోవాను నేను హృదయములను పరిశోధించువాడను, అంతర్ ఇంద్రియములను పరీక్షించేవాడు. ఈరోజు కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు. వేటి విషయంలో గొప్ప చెప్పుకుంటావో, యేసు ప్రభు యెరూషలేము సమీపించినప్పుడు యెరూషలేము చూసి ఏడ్చాడు. ఎందుకో తెలుసు? యెరూషలేమా ఎంత బాగుందని గర్వపడుతున్నావు యెరూషలేమా, ఒక దినం రాబోతుంది. అందుకని సమరయ స్త్రీతో కూడా అదే చెప్పాడు. అమ్మా, వాళ్ళు మిమ్మల్ని లోపలికి రానిలేదా? వాళ్ళ సొత్తు అది, దేవాలయం వాళ్ళ సొత్తు అది. నో, నేను ఇచ్చాను అది. అలాంటిది వాళ్ళు కట్టడలు పెట్టి రాకూడదని అంటారా? ఒక్క కాలం వస్తుందమ్మా, అప్పుడు అక్కడ కూడా ఆరాధన జరగదు అన్నాడు. ఆ మాట 33లో అన్నాడు. క్రీస్తు శకం 70లో రాయి మీద రాయి నిలవకుండా దేవాలయం కూల్చివేయబడింది. WTC టవర్ని కూల్చేస్తే బిల్లీ గ్రాహం గారు ఆ జీరో ప్లేస్ అంటారు దాన్ని, ఆ జీరో ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఒక అద్భుతమైన ప్రార్థన చేశారు. నన్ను ఎంత ఇన్స్పిరేషన్ గురి చేసిందంటే, ఆయన ఇలా ప్రార్థన చేశాడు, ప్రభువా, శత్రువులు మా గోడలు పడగొట్టారేమో, కానీ మా పునాదులు ఎవడు పడగొట్టలేడు. Happy Christmas. ఏం చేయలే, అంత అద్భుతమైన పునాది వేసుకొని ఉన్నాం మనం. కట్టబడిన గోడలను చూసి మెరుస్తున్నాం, మురుస్తున్నామేమో. శిష్యులే అన్నారు, ప్రభా ఏమి శిల్పకళా నైపుణ్యం ప్రభువా ఈ దేవాలయం. వెంటనే అన్నారు, కంగారు పడకండిరా, కాలం వస్తుంది, రాయి మీద రాయి నిలవదన్నాడు. యథార్థమే జరిగింది. ఆయన 33లో చెబితే 70 అంటే సుమారు 37 సంవత్సరాల అనంతరం వెంటనే నెరవేరింది. లూకా సువార్త 19:42-43, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకోకపోతే, తెలుసుకుంటే నీకెంతో మేలు. తెలుసుకోలేదా? 43లో శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి, నీలో నిన్ను అరికట్టి, నీలో ఉన్న నీ పిల్లల్ని సమూల నాశనం చేస్తారు. యెరూషలేమా రిపెంట్. అప్పుడు దాకా యెరూషలేముని గురించి సంకలు కొట్టుకుంటున్నారు వాళ్ళు. యెరూషలేం అంటే టాప్ అని, యెరూషలేం అంటే ప్రపంచంలో కేంద్రస్థానం అని వాళ్ళు చెప్పుకుంటూ యేసుప్రభు వచ్చినాడు, యెరూషలేమా పతనం అయిపోతావు నువ్వు. మరి వివాదాస్పదుడు కాదా? ప్రభు ఈ రాత్రి కూడా చెబుతున్నాడు, బడాయి కొడుతున్నావా? ఏ విషయంలో బడాయి కొడుతున్నావో అది నీ నుండి తీసివేయబడుద్ది. ఖచ్చితంగా తీసివేయబడితే ఏమవుతావు నువ్వు? దేన్ని చూసి మురుస్తున్నావో అది నీ నుండి తీసివేయబడుద్ది ఖచ్చితం. యెరూషలేముకి చెప్పిన మాట దేవుడు ఈ రోజు కూడా చెబుతున్నాడు. అందుకొచ్చాడు మన దగ్గర. అందుచేత బడాయి కాదు నాన్న, వినయ విధేయతలో దేవుడి దగ్గర ఉండాలి, నేర్చుకో అది. అప్పుడు వర్ధిల్లుతావు అని చెప్పాలంటే ఆయన సత్యం చెప్పాలి, హృదయ రహస్యాలు బయలుపరచాలి. అందుకొచ్చాడు ఆయన. ఇది మొట్టమొదటి విషయం, హృదయ రహస్యాలు బయలుపడినట్లు నువ్వు వస్తావు నాయన. రెండో మాట చూడండి, మళ్ళా లూకా సువార్త 2వ అధ్యాయం ఆ తర్వాత మాట చదువుదాం.
ఇజ్రాయేలీల్లో అనేకులు పడుటకును లేచుటకును. ఆహా, అనేకులు పడుటకును లేచుటకును. చాలా అద్భుతమైన పదం అది. ఎందుకు రాయబడింది ఈ మాట? ఒక అద్భుతమైన ప్రవచనాన్ని చూపిస్తాను. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 14, 15 వచనాలు. ఇదొక ప్రవచనం. అనేక మంది పడిపోతారంట, అనేక మంది లేస్తారంట. పడవటం ఏంటి, లేవటం ఏంటి? 8వ అధ్యాయం 14. అయితే ఇజ్రాయేల్ యొక్క రెండు కుటుంబాలకు తగిలే రాయ, అభ్యంతరం కలిగించే బండ, యెరూషలేములోని నివాసులకు బోను, చిక్కు వల. అనేకులు వాటికి తగిలి తొట్టిల్లుచు పడి కాళ్ళు చేతులు విరిగి చిక్కుబడి పట్టబడుదురు. జాగ్రత్త వినాలి. ఏంటి ప్రవచనం? యేసు ప్రభువే, యేసు ప్రభువే అనేక మందికి అడ్డు బండ అవుతాడంట. ఆ రోజుల్లో బోధకులకు అడ్డుబండ. ఫస్ట్ నువ్వు నీతిగా బతికితే ఖచ్చితంగా నువ్వు అనేక మందికి అడ్డుబండ అవుతావు. ఒక నేరాన్ని ఖండిస్తే తప్పుటోడు ఎలాగయ్యాను? ర్యాగింగ్ జరుగుతుంది. వెంటనే మేమంతా డిఎన్ఆర్ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ టీం తయారయ్యాం. ఎవరు ర్యాగింగ్ చేస్తున్నారా మా రూమ్లోకి రండిరా అంతే. మమ్మల్ని అందరిని నిర్బంధించి ఎందుకు చేస్తున్నారు మీరు ఇలాగా, ఎందుకు చేస్తున్నారు, అదేంటిది, చేయకూడదు చేయకూడదు అని చెబుతున్నా, ఇది తప్ప. ఎస్, యేసు ప్రభు చేసింది కూడా అదే. ఇది చేయకూడదు, ఏది చెయ్యాలో ఆయన చెప్పినందుకు ఆయన అడ్డుబండయ్యాడంట.